Bhakthi TV ప్రేక్షకులకి నా నమస్కారం. ఇవాళ ఆషాఢ మాసం విశిష్టత గురించి తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో మనం ఏమేమి చేయాలి, ఏమేమి చేయకూడదు, దానికి ప్రసిద్ధి ఏమిటి, ఎందువలన మనం ఆషాఢ మాసం గురించి చర్చించుకుంటున్నామో ఇవాళ అవి గురించి తెలుసుకుందాం. చాంద్రమాన కాలం ప్రకారం ఆషాఢ మాసంలో ఇది చంద్రుడు ఏ నక్షత్రం దగ్గరకు వస్తాడో దానిని ఆ నెల పేరు చెప్తారు. ఇదే కాకుండా ప్రతి నెలకి అలాగే మన చాంద్రమాన చంద్రుడు ఏ నక్షత్రం దగ్గరకు ఉంటాడో ఆ నెలకి ఆ పేరు వస్తుంది. ఉదాహరణకి ఇప్పుడు పుష్యమి నక్షత్రం దగ్గర చంద్రుడు వస్తే పుష్యమాసం, విశాఖ నక్షత్రం దగ్గరకు వస్తే వైశాఖ మాసం, అలాగే మృగశిర నక్షత్రం దగ్గరకు వస్తే మార్గశిర మాసం. అలాగే ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ఏమిటి, ఆషాఢ మాసం గురించి. అంటే ఆషాఢ మాసంలో చంద్రుడు ఉత్తరాషాఢ పూర్వాషాఢ నక్షత్రం దగ్గరకు వస్తాడు. అంటే ఇది అయింది ఆషాఢ మాసం అయింది. సో ఇప్పుడు ఆషాఢ మాసంలో ఏమిటి విశేషాలు, మనం ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు, ఇందులో కొన్ని, ఎందుకంటే దీన్ని శూన్యమాసం అని కూడా అంటారు. సో అందుకని కొన్ని పనులు మనం చేయకూడదు. అది ఏమి చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుగు నెలల్లో ఇది నాలుగో నెల, ఆషాఢ మాసం నాలుగో నెల. ఇప్పుడు ఈ నెలలో సూర్యుడు కర్కాటక రాశి నుంచి, మిథున రాశి నుంచి కర్కాటక రాశికి వస్తాడు. అప్పుడు ఇది ఏమవుతుంది, dakshinayanam అవుతుంది. అంటే ఇప్పుడు ఉత్తరాయణం అయిపోయింది, ఆరు నెలలు ఉత్తరాయణం అవుతుంది. ఇప్పుడు ఈ ఆరు నెలలు dakshinayanam. దక్షిణాయనంలో కొన్ని పనులు మనం చెయ్యకూడదు ఉంటాయి. అది ఎందుకో మనం అప్పుడు చర్చించుకుందాం. ఇంకొక విశేషం ఏమిటంటే విష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. దీనినే తొలి ఏకాదశి అని అంటారు. విష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళడాన్ని తొలి ఏకాదశి అని అంటారు. అదే కాకుండా విష్ణువు నాలుగు నెలలు యోగ నిద్రలోనే ఉంటాడు. అప్పుడు మనం కొన్ని పనులు చేయకూడదు. అవి ఏమిటో మనం చర్చించుకుందాం. యోగ నిద్రలో ఉన్నప్పుడు శుభకార్యాలకి చేయకూడదు, తర్వాత ఎటువంటి వివాహాలు చేయకూడదు, తర్వాత కొత్త వస్తువులు కూడా కొనకూడదు, కొత్త వస్తువులు కూడా కొనకూడదు. ఇవన్నీ ఇలాంటివి కొన్ని నిషిద్ధాలు ఉన్నాయి. అవి ఎందుకో ఏమిటో మనం చర్చించుకుందాం. తర్వాత విశిష్టత ఏమిటి, ఈ కాలంలోనూ సూర్యుడికి మనం అర్ఘ్యం ఇవ్వాలి. తెల్ల తెల్లారగట్ట లేచి అర్ఘ్యం ఇవ్వాలి. అర్ఘ్యం ఇస్తూ పదిసార్లు గాయత్రి మంత్రాన్ని చదవాలి. అప్పుడు మనకి ఆరోగ్యాన్ని చేకూరుతుంది. ఇది వర్షాకాలం. వర్షాకాలం వలన మనకి ఏమవుతుందంటే కొన్ని బాధలు, కొన్ని కష్టాలు అన్నీ, కొన్ని రోగాలని ఇవన్నీ వస్తాయి. మన ఆరోగ్యపరంగా వాటి గురించి మనం చూసుకోవాలి వర్షాకాలంలో. సో ఇక్కడ ఒక గోదావరి తీరం వాళ్ళు ఒక చలోక్తి చెప్పారు దీనికి. ఆషాఢ శుద్ధ పంచమ్యాం వచ్చినే వద్ద గౌత గౌతమి వచ్చినే వద్ద గౌతమి అథవా తప్పి ధారేణ ద్వాదశ్యామది తప్పదు. అంటే ఏమిటంటారు దీనికి చలోక్తి? వాళ్ళ గోదావరి తీరవాసులు ఒక చలోక్తి విసిరారు. ఏమిటంటే పంచమి తప్పితే ద్వాదశి అని భావం. అంటే ఏమిటి, వర్షాకాలం ప్రారంభమైతే ఏమవుతుంది, మెల్లిమెల్లిగా వరదలు వస్తూనే ఉంటాయి. అంటే ఏమిటి, గౌతమికి వరదలు వస్తూనే ఒక చలోక్తి విసిరారు అనమాట ఈ గోదావరి తీరవాసులు. సో వరద నీరు రావడం వల్ల ఈ పద్యాన్ని ఒక చలోక్తిగా మాట్లాడతారు. సో ఆషాఢ పౌర్ణమిని ఇక్కడ ఇప్పుడు ఆషాఢ పౌర్ణమి చాలా విశేషం. దాన్ని గురు పౌర్ణమి అని అంటారు. గురు పౌర్ణమి అంటే గురువు ఎవరు, మనకి ఒక వ్యక్తికి జ్ఞానాన్ని ఇచ్చిన వాడు గురువు, లోకానికి జ్ఞానాన్ని ప్రసాదించిన వాడు వేదవ్యాసుడు. సో వేదవ్యాసుడు తెలుసు కదా అందరికీ, మహాభారతం రాశాడు, వేదాలు రాశాడు. ఈ గురు పౌర్ణమి ఆయన పుట్టినరోజుగాను మనం అని కొనియాడుతాం. అంటే గురు పౌర్ణమిని మనం వేడుకగా చేసుకుంటాం. ప్రతి గుళ్ళో, ప్రతి ఊళ్ళోనూ ప్రతి గురు పౌర్ణమిని విశేషంగా ఆరాధించుకుంటాం. అలా కాకుండా వేదవ్యాసుడు ఈ నాలుగు వేదాలను కూడా విభజించిన రోజు కూడా ఇదే. మేడం. సో వేదవ్యాసుడు మనకి మంచి పెద్ద పెద్ద కావ్యాలు అంటే మహాభారతం, వేదాలని మనకి ఇచ్చ ఇచ్చిన ఒక మహాగురువు. అందుకని ఆయన్ని మనం సేవించుకుంటాం. ఇది కాకుండా సమస్త జగత్తుని పరిపాలించిన జగన్నాథుని రథయాత్ర జరుగుతుంది ఈ నెల. అంటే ఇవాళ నేను వీడియో చేస్తున్నాను కనుక, ఇవాళ జరుగుతుంది కనుక నేను ఇవాళ చెప్పాను. ఈ రథయాత్ర ప్రతి ఏడాది కూడా కొత్త రథాన్ని తయారు చేస్తారు. ఆ రథానికి కొత్త కొత్త రంగులు వేస్తారు, కొత్త అలంకారాలు చేస్తారు. అంటే అంతలాగా వాళ్ళు భువన ఎక్కడ పూరిలో జరుగుతుంది ఈ రథయాత్ర. ఇది ఒక విశేషం ఈ నెల. తర్వాత శాకంబరి అమ్మవారు కూడాను దర్శనం ఇస్తారు ఈ నెలేను. తర్వాత ఈ నెల మనం ఇంకా చేయ ఆధ్యాత్మికంగా చేయవలసినవి చాలా ఉన్నాయి. ఎందుకంటే శూన్యమాసం కదా, విష్ణువేమో యోగ నిద్రలోకి వెళ్ళిపోయాడు. అందుకని మనం కొన్ని ఆధ్యాత్మిక పనులు చేస్తే మనకి సానుకూలత జరుగుతుంది. అవి ఏవేమిటి? మంత్రపఠనం, తర్వాత దానాలు, తర్వాత ధ్యానం, తర్వాత తీర్థయాత్రలు. ఇవన్నీ చేస్తే మనకి మంత్రం పఠన వల్ల కానీ, దా దానాల వల్ల కానీ, ధ్యానం చేయడం లేదు, ధ్యానం చేస్తే జ్ఞానం వస్తుంది. ఇవన్నీ చేస్తే మనకి పుణ్యం వస్తుంది. ఎందుకంటే శూన్యమాసం కనుక నిత్యం భగవంతుడు ప్రార్థించాలి. ఇంట్లో కొత్త వస్తువులు కొనుక్కోలేము, ఒక బయటికి వెళ్ళలేము, ఒక పండగలు చేసుకోలేము, ఒక వివాహాలు కానీ శుభకార్యాలు కానీ ఏవి జరగవు. అందుకని మనం నిత్యం ఇలాగ మన ధ్యానంలో ఉంటే మనకి జ్ఞానం కూడా కలుగుతుంది. తర్వాత ఇప్పుడు ఇది వర్షాకాలం అని చెప్పుకున్నాం కదా, ఈ వర్షాకాలంలో క్రిమి కీటకాలు, విష కీటకాలు, తర్వాత ఏమో ఇవన్నీ చాలా ఎక్కువగా వ్యాపిస్తాయి. వ్యాపించడం వలన మన ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అందుకని ఏం చేస్తారంటే ఈ గోరింటాకుని పెట్టుకుంటారు. గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఉపయోగం ఏమిటి అసలు? ఎందుకంటే వర్షాకాలం వచ్చి భూమి చల్లబడుతుంది, కానీ మన శరీరంలో వేడి మాత్రం తగ్గదు. అందుకని గోరింటాకు పెట్టుకుంటాం. గోరింటాకు పెట్టుకుంటే ఏమవుతుందంటే అందంగా ఉండడమే కాదు, దానివల్ల రక్త ప్రసరణ జరుగుతుంది. తర్వాత ఈ నెల పగలు రాత్రి సమానంగానే ఉంటాయి. పూర్వకాలంలో ఈ వర్షాకాలం గురించి మళ్ళీ మాట్లాడుకుందాం, పూర్వ ఈ ఆషాఢ మాసం గురించి మాట్లాడదాం. పూర్వకాలంలో స్త్రీలు పట్టీలు గల్లు గల్లుమని పట్టీలు వేసుకునేవారు, గలగలమని గాజులు వేసుకునేవారు. వాళ్ళు ఎందుకు అన్నీ వేసుకునేవారు? తెల్లారగట్టే వాళ్ళ ఇంట్లోంచి బయటకు వచ్చినప్పుడు విషక్రిములు, క్రిమి కీటకాదులు ఇవన్నీ అక్కడ ఉంటాయి. అవన్నీ ఏమవుతుంది, ఈ ఈ యొక్క మట్టెల సవ్వడికి గాజుల సవ్వడికి ఏమవుతాయి, మెల్లిమెల్లిగా పక్కకి తప్పుకుంటాయి. వాటికి హాని జరగవు, మనకి హాని జరగదు. అందుకని ఆడవాళ్ళు ఇవన్నీ ప్రతి ఒక్క మన వేషధారణ ఏంటి ఏవైనా సరే ప్రతి ఆచారం వెనక మన ఆరోగ్యం దాగి ఉంది. అందుకని మనం పాటిస్తాం. ఇంకా పూర్వకాలంలో అయితే మగవాళ్ళు కూడా వేసుకునేవారు, ఎందుకంటే పొలాలకు వెళ్తారు కదా వాళ్ళు, అక్కడ కూడా జంతువులు అన్నీ ఉంటాయి. అందుకని మగవాళ్ళు కూడా గోరింటా పెట్టుకునేవారు, ఆడవారు కూడా గోరింటాకు పెట్టుకుని వాళ్ళు ఈ యొక్క భార్య నుంచి వాళ్ళు ఆరోగ్యం నుంచి ఆరోగ్యాన్ని కాపాడుకునేవారు అన్నమాట. ఇది ఒక ఆషాఢ మాస విశేషాలు. విష్ణువు యోగ నిద్రలో నాలుగు నెలలు ఉంటామని చెప్పాము. మనం ఏం చేయకూడదని చెప్పాము. ఏం చేయకూడదంటే వివాహం చేయకూడదు. ఎందుకంటే వివాహం చేస్తే కొత్త దంపతులకి పుట్టి పిల్లలు వేసవి కాలంలో పుడతారు. అది తల్లి తండ్రికి ఎక్కడ కూడా వాళ్ళ ఆరోగ్యానికి మంచిది కాదు, అది అనారోగ్యం చేస్తుంది. అందుకని పెద్దలు ఏమన్నారంటే ఈ శూన్యమాసంలో విష్ణువు యోగ నిద్రలో ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ వివాహాలు చెయ్యకూడదు. ఇంకా కొంతమంది అయితే అసలు వివాహ ప్రసక్తే తీసుకురారు, అసలు ఆ మాటలే మాట్లాడరు, పెళ్లి మాటలు మాట్లాడరు, శుభ కార్యాలు విషయాలు కూడా మాట్లాడరు. తర్వాత ఈ ఈ అమావాస్య పితృదేవతలకి చాలా ప్రీతి. ఈ ఆషాఢ అమావాస్య పితృదేవతలకి చాలా ప్రీతి. అదే కాకుండా తెలంగాణలో ఈ అమావాస్య తర్వాతే బోనాల పండుగ కూడా చేస్తారు. ఇక్కడ ఇక్కడ చాలా విశేషం తెలంగాణలో బోనాల పండుగ. ఇవి మనం చేయవలసినవి చేయకూడదు. ఇప్పుడు మనం ఆధ్యాత్మికంగా చేయవలసినవి ఏంటి? మంత్రపఠన, ధ్యాన, తీర్థయాత్రలు ఇవన్నీ చేసుకోవచ్చు. కానీ శుభకార్యాలు శుభకార్యాలు ఎటువంటి పరిస్థితుల్లోనూ మనం చేయకూడదు. సో ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా, ఆషాఢ మాసం అంటే పేరు ఎందుకు వచ్చింది, ఎందువల్ల ఏవేమిటి పాటించాలి, ఏవేమిటి పాటించకూడదు, dakshinayanam ఈ కాలంలో వచ్చింది, ఇవి విషయాలు మనం తెలుసుకున్నాం. తర్వాత మహాగురువైన వేదవ్యాసుడి గురించి మనం తెలుసుకున్నాం. ఆయన గురు పౌర్ణమిని ఎంత విశేషంగా జరుపుతారు. అలాగే సమస్త లోకాలకి గురువైన దేవత అయిన మన పూరి జగన్నాథులు కూడా ఏ విధంగా ఇవాళ వాళ్ళు రథయాత్ర అక్కడ పూరిలో చేస్తారన్న విషయాలు కూడా తెలుసుకున్నాం. గోరింటాకు ఆడవాళ్ళకి అందరికీ ఇష్టమైన గోరింటాకు ఎందువల్ల పెట్టుకుంటున్నాం అంటే మన రక్త ప్రసరణ జరగడానికి. మన ఒంట్లో వేడి తగ్గదు, వర్షం వచ్చేస్తున్నాయి కానీ మన ఒంట్లో వేడి మాత్రం అలాగే ఉంటుంది. సో ఇవన్నీ తగ్గించుకోవడానికి మనం ఇవన్నీ పాటించవలసిన విషయం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.